అందరికీ శుభోదయం. నా పేరు బి చందన. నేను కేబీ పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను మొదటి పాఠం ధర్మార్జునులు మరియు క- కవి పరిచయం, ఆయన రచించిన పద్యం భావం చెప్పబోతున్నాను. కవి పేరు చేమకూర వెంకట కవి. కాలం పదిహేడవ శతాబ్దం. కావ్యాలు సారంగధర చరిత్ర, విజయ విలాసం. ప్రత్యేకత ప్రతిపద్య చమత్కార రచనుడు. పద్యం: ఆపురమేలు మేలుబలి అంచు ప్రజల్ జయవెట్టుచుండ నాజ్ఞ పరిపాలన వ్రతుడు శాంతి దయాభరణుండు సత్యభాష పరతత్వ కోవిదుడు సాధు జనాదరనుండు దాన విద్య పరతంత్రుడు మానసుడు ధర్మ తనుజుడు దగ్గర తేజుడై. ఈ ప ఈ పద్యం యొక్క భావం: యమధర్మరాజు వరపుత్రుడైన ధర్మరాజు తాను ఇచ్చిన ఆజ్ఞల ప్రకారం తాను కూడా ప్రవర్తించాలన్న దీక్ష కలవాడు. శాంతి, దయ అనే మహాగుణాలను ఆభరణాలుగా ధరించినవాడు. మంచివారిని ఆదరించి పోషించిన పోషించేవాడు. దానం చేయడం అనే విద్య పట్ల ఎంతో ఆసక్తి గలవాడు. నిశిత పరాక్రమం కలవాడై విశేషంగా రాజ్యపాలన చేస్తుండేవాడు. అందువల్ల ఇంద్రప్రస్థ ప్రజలంతా ధర్మరాజును మేలుబలి అని జేజేలు పలుకుతున్నారు. ధన్యవాదాలు.